అందరికీ నమస్కారం. మన ఎన్ఎంసి ఛానల్ నేచర్ మెడిటేషన్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మరి ఈరోజు మన ఎన్ఎంసి ఛానల్లో మనం చెప్పుకునే టాపిక్ ఏంటంటే, ప్రాణశక్తిని ఏ విధంగా వృధం చే వృధా చేయరాదు. ఓకే, వృధా కాకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి? ఓకే, మనం సాధారణంగా ప్రాణశక్తి అంటే ఏంటి? మన ఒంట్లో ఉన్న అన్ని రకాల శక్తులు అనమాట. ఓకే, ఆత్మశక్తి అవ్వచ్చు, జీవశక్తి అవ్వచ్చు, ఏదైనా సరే ఇవన్నీ కలిపి ఒకటిగా చేరితే ప్రాణశక్తి అంటారు. ఓకే, మన ప్రాణశక్తిని మనం రోజు ఒక రోజులో వంద శాతం ఖచ్చితంగా వాడేస్తాం. ఎలాగంటారో ఎలాగంటారో తెలుసా? కళ్ళతో చూ కళ్ళతో చూసేదే ఎనభై శాతం మనం వాడినట్లు లెక్క. ఓకే, కళ్ళతో మనం దేన్నైనా చూస్తున్నప్పుడు, మన నోటితో ఏదైనా మాట్లాడుతున్నప్పుడు, ఏ మనం వింటున్నప్పుడు, లేకపోతే మనం ఆలోచించేటప్పుడు, ఈ విధంగా మనం ప్రాణశక్తిని అనేది వృధా చేయడం అనేది జరుగుతుంది. ఓకే, ఎనభై శాతం మన కళ్ళు కళ్ళుతో చూస్తాం కదా దేన్నైనా సరే, దానివల్లే ఎనభై శాతం వాడేస్తున్నాం. మరి అంత ఎనభై శాతం కళ్ళతో వాడేస్తుంటే ఇంకా ఈ ఇరవై శాతం మాత్రమే మిగతా పనులకు వాడుతున్నాం అన్నమాట. అంటే చూడడానికి కానీ, మాట్లాడడానికి కానీ, ఆలోచన చేయడానికి కానీ, ఏదైనా పని కోసం కానీ, ఈ విధంగా ఈ ఎనభై ఇరవై శాతం వాడుతున్నాం. మరి దీన్ని వృధా చేయకూడదు. ఇది వృధా కాకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి? మనం ధ్యానమే చేయాలి. ధ్యానం ఎలా చేస్తాం? కళ్ళు మూసుకుని రెండు చేతులు క్రాస్ చేసుకుని, కాళ్ళు రెండు క్రాస్ చేసుకుని, రెండు చేతుల్లో చేతులు పెట్టుకుని, కాళ్ళు రెండు క్రాస్ చేసుకుని, కళ్ళు మూసుకుని ధ్యానం చేస్తాం. రైట్? ఇది మన పత్రి సార్ చెప్పినట్టు. ఓకే, కొంతమంది ఇలా పెట్టి ధ్యానం చేస్తారు, కొంతమంది ఏవేవో ముద్రలు పెడతారు, ఎవరి ఇష్టం వాళ్ళది. ఏ కానీ ధ్యానం చేసేటప్పుడు కళ్ళు మూసుకుంటే సరిపోదండి, మన నోరు కూడా మూసుకుని ఉండాలి. ఎందుకంటే ఒకవేళ నోరు వాడామనుకో, మీకు ఎనభై శాతం మాత్రమే మీకు ధ్యానం వస్తుంది. కొంతమంది ఏం చేస్తారంటే నామాన్ని జపిస్తూ ధ్యానం చేస్తారు. అది అలా చేయకూడదు అనమాట. ఓకే, మనం ఏ ఏది చేయకూడదు, ఏ నామం ఏ నామాన్ని జపించకూడదు, ఏ రూపాన్ని తలవకూడదు. ఇది మనం చేసే ధ్యానం. ఓకే, ఎనభై శాతం మనం కళ్ళు మూసుకుంటే ఎనభై శాతం ఎలా క్యూర్ ఎలా ఇది వస్తుందంటే, మనకి ఆలోచన స్థితి అనేది, ఆలోచన రహిత స్థితి అనేది మనం ధ్యానంలో చేస్తాం కదా. అలాగే మనం ఆలోచన రహితతో పాటు మన దృష్టి కూడా కళ్ళు మన కళ్ళు మూసుకుంటే ఇంక మనకి ఏది కనిపించదు కాబట్టి మొత్తం అంతా శూన్యం అవుతుందన్నమాట. ఓకే, ఈ ప్రాణశక్తి మనం వృధా చేయకుండా ఉండడానికి ఇంకో బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే, ఇప్పుడు నీ దగ్గర డబ్బులు ఉన్నాయి ఉన్నాయి కదా అని ఇష్టం వచ్చినట్టు వృధాగా ఖర్చు పెడితే ఏమవుతుంది? శూన్యం అవుతుందా? నువ్వు మళ్ళీ నీకు డబ్బులు కావాలంటే ఏం చేయాలి? పక్కన ఇంకోడిని అడిగి తీసుకునే పరిస్థితికి వస్తుంది. కానీ నీ ప్రాణశక్తి అనేది పక్కనోడి దగ్గర నుంచి రాదుగా, ఎదుటోడి దగ్గర నుంచి రాదుగా. దీన్ని నువ్వే పొదుపు చేసుకోవాలి. ఏ విధంగా పొదుపు చేసుకోవాలి? ధ్యానంలో కూర్చొని మనం ప్రతిదీ నా దగ్గర ఏమీ లేదు అన్న స్థితి, ఆలోచన రహిత స్థితి అంటారు. అంటే ఆలోచన శూన్యం అవుతే ధ్యానం అంటారు, రైట్? అలాగే మన యొక్క శక్తి దేనికి వాడకుండా, అంటే నోరు మూసుకుని ఆలోచించకుండా, మాట్లాడకుండా, ఎవడో ఏదో చెప్పింది వినకుండా ప్రశాంతంగా, ఎంత ప్రశాంతంగా కూర్చుంటే అంత ప్రశాంతంగా మనం ధ్యానం చేసుకున్నట్లు అవుతుంది. కాబట్టి అంత ప్రశాంతతను మనం పొందిన వాళ్ళం అవుతాం. కాబట్టి చక్కగా మనం ధ్యానంలో రెండు కాళ్ళు క్రాస్ చేసుకుని, రెండు చేతుల్లో చేతులు పెట్టుకుని, కళ్ళు మూసుకుని మన వయసు ఎంతో అన్ని నిమిషాలు రోజుకి ధ్యానం చేస్తే చక్కగా రోజుకి మనం వంద శాతం ప్రాణశక్తిని పొందుతాం. దాన్ని వృధా కాకుండా మనం చేసే ప్రయత్నం మనం చేస్తాం. ఓకే, అలాగే మా ఇంకా ఇంకా చెప్పాలంటే దీని గురించి ఇంకా చెప్పాలంటే మనం మనం యోగా చేస్తుంటాం కదా. యోగా చేసినప్పుడు ఆయన చెప్పింది వింటాము, ఆయన చూపించిన ఆసనాలు కళ్ళారా చూస్తాము, మన బాడీతో ఖర్చు చేస్తాము. ఇవన్నీ చేసిన తర్వాత మనం ధ్యానంలోకి ఎందుకు కూర్చోబెడతారు వాళ్ళు? నువ్వు నీ బాడీని శ్రమ పెట్టావు అక్కడ, అర్థమైందా? నీ ప్రతిదీ బాడీ అంతా ఎక్కడ పెట్టావు తీసుకెళ్ళి, నీ దృష్టి కానీ నీ ఆలోచనలు కానీ అంతా ఎక్కడ పెట్టావు? ఆ యోగా మాస్టర్ చెప్పిన దాని మీద పెట్టావు కదా. మరి దీన్ని మనం చక్కగా మనం శూన్య స్థితికి రావాలంటే ఆయన ఏం చేయిస్తారంటే ధ్యానం చేయిస్తాడు. ఆయన చేయించిన ధ్యానానికి మన గురువు గారు నేర్పించిన ధ్యానానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. మనం మన స్థితికి అంటే ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదగడం కోసం నేర్పించిన ధ్యానం మన గురువు గారిది. ఓకే, ఆనాపాన సతి మెడిటేషన్. ఓకే, ఆనా అంటే లోపలికి తీసుకునే గాలి, పానా అంటే బయటకు విడిచే గాలి, సతి అంటే వాటితో అనుసంధానం అయ్యి ఉండే విధానాన్ని ఆనాపాన సతి అంటారు. ఓకే, ఇది మనకి ఫస్ట్ బుద్ధుడు కనుక్కున్నాడు, మన పత్రిసారు జనాల్లోకి తీసుకొచ్చారు. ఓకే, ఆనాపాన సతి మెడిటేషన్. ఓకే, ఇది ఈ ఇది మన గురువుగారి పత్రి గారు నేర్పించిన ధ్యానం. మరి యోగా మాస్టర్ నేర్పించే ధ్యానం ఏంటంటే, నువ్వు అప్పటి వరకు యోగా చేసి బాడీని శ్రమ పెడతావు, ఆ బాడీని కూల్ చేయడం కోసం ఒక ఐదు నిమిషాలు కళ్ళు మూసుకోమని కూర్చో, కళ్ళు మూసుకుని కూర్చోమని చెప్తారన్నమాట. ఇది దానికి దీనికి ఉన్న మెయిన్ డిఫరెన్స్. ఓకే, మనది అదేవిధంగా చూసుకున్నట్లయితే రోజు మనం అక్కర్లేని కబుర్లు ఎన్నో చెప్పుకుంటాం. ఆ అక్కర్లేని కబుర్లన్నీ మానేసుకొని మనం మన ఆలోచన స్థితిని శూన్య స్థితికి ఎదగడం కోసం చెయ్యాలనుకుంటే గనక దాన్నే మౌనం అంటారు. మౌనం అంటే నిశ్శబ్దం, నిశ్శబ్దం అన్నమాట. ఈ టాపిక్ మీద నేను మళ్ళీ ఇంకో వీడియోలో మీ ముందుకు వస్తాను, మౌనం గురించి వస్తాను, అంతర్మౌనానికి బాహ్య మౌనానికి ఉన్న తేడా గురించి వస్తాను. అలాగే ఈ ధ్యానము మౌనము వల్ల నా జీవితం ఎంత బాగా అద్భుతంగా మారిందో ఇంకో వీడియోలో నేను ఈ మూడు వీడియోలు నేను తప్పకుండా మీకు అందిస్తాను. మరి నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన ఈ నేచర్ మెడిటేషన్ ఛానల్ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you. అలాగే ఇంకొక మాట ఏంటంటే, మా నాకు ఫస్ట్గా చెప్పాలి ఇది, ముందుగా ధ్యానానికి పరిచ నాకు ధ్యానాన్ని పరిచయం చేసిన వారు పత్రి గురువు గారికి ఆయనకి ధన్యవాదాలు. అలాగే నేను ధ్యానంలోకి రావడానికి గల కారకులు ప్రత్యక్షంగా మా తల్లిదండ్రులు, పరోక్షంగా మా రవీంద్ర సార్ గారు కాబట్టి వారికి కూడా ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన ఈ నేచర్ మెడిటేషన్ ఛానల్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈ ఛానల్లో నేను చేసే వీడియోలు కనుక మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.